హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఈ సెపరేషన్ కోసం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా అన్నది డీటెయిల్గా చూద్దామండి. అలాగే మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఈ రీడింగ్ ఎవరికైనా రిజనేట్ అయితే I'm so happy. ఒకవేళ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. ఇందులో 2 టైప్స్ ఉంటుంది, ఒకటి 1-to-1 coaching, ఒకటి నార్మల్గా వీడియో సెండ్ చేయడం. సో మీకు ఏది కావాలంటే అది అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఎవ్రీడే నేను 7 PMకి లైవ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఎవరికైనా వన్ క్వశ్చన్ ఉంటే కనుక ఎస్ are no, per క్వశ్చన్కి 100 రూపీస్ చొప్పున ఛార్జ్ ఉంటుంది. సో మీరు ఆల్రెడీ నెంబర్ నోట్ చేసి పెట్టుకోండి. అంటే ఎవ్రీడే వీడియోలో నెంబర్ ఉంటుంది కదా, నా నెంబర్ నోట్ చేసుకుని మీరు ఆ నెంబర్కి కనుక కాల్ చేస్తే నేను మీ రీడింగ్ అనేది లైవ్లో చెప్తాను. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూద్దాం అసలు మీ పర్సన్ మీ నుండి విడిపోయిన తర్వాత అసలు ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా, లేదా కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోయారా చూద్దాం. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్, మీ person present energy, King of Swords under the deck Seven of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, are capricorn, Virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. ఖచ్చితంగా మీ సెపరేషన్ అన్నది లైక్ ట్రస్ట్ ఇష్యూస్ వల్ల విడిపోయారు మీరు. మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మీ పర్సన్ రైట్ now ఎలా ఫీల్ అవుతున్నారంటే ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తున్నారు, అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. బట్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఇష్టపడట్లేదు. Four of pentacles. తన స్పిరిచువల్ జర్నీ కూడా స్టార్ట్ చేశారు, హర్ఫెంట్. బట్ తనకి న్యూ బిగినింగ్ కావాలి అని ఉంది మీతో. But again stuck energy, because తను మిమ్మల్ని బాధ పెట్టారు లేదా చీట్ చేసి ఉండొచ్చు. సో మళ్ళీ వెళ్ళి మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అడగాలి అని అంటే మీ పర్సన్కి అది అంత కరెక్ట్గా అనిపించడం లేదు. సో అందుకే తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు అనుకుంటున్నారు, చాలా స్ట్రబన్గా ఉంటున్నారు. King of swords. So right now me person చాలా చాలా లాజికల్గా థింక్ చేస్తున్నారండి. బట్ తనకు ఒక రియలైజేషన్ అయితే ఉంది ఖచ్చితంగా, అంటే మిస్టేక్ చేశాను అని, because seven of swords. ఇది back stabbing energy or sneaky energy ఇది. సో ఖచ్చితంగా మీరు ఓకే అంటే కనుక ఇంకో సెకండ్ ఛాన్స్ కావాలి అన్నట్టు ఫీల్ అవుతున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం, ఎందుకంటే ఇక్కడ తను చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. న్యూ బిగినింగ్ కావాలని ఉంది, బట్ యాక్షన్ తీసుకోవాలా లేదా అన్నది ఒక డెసిషన్ మేకింగ్ అయితే చేయలేకపోతున్నారు మీ పర్సన్. అండ్ స్పిరిచువల్గా ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. The హౌఫెంట్. మీ ఫీలింగ్స్, మీ ఇంటెన్షన్స్ మీ ఫీలింగ్స్. మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. మీ ఇంటెన్షన్స్ అండ్ మీ ప్రెజెంట్ ఎనర్జీ. హెర్మెట్. ఖచ్చితంగా మీరు చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వోగ్ అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చూడండి, మీ పర్సన్ ఎనర్జీ కన్నా మీ ఎనర్జీ చాలా హెవీగా ఉంది ఇక్కడ. And under the deck 3 of swords, 4 of cups, 10 of swords. Oh my god, చాలా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్ని. అండ్ చాలా హార్ట్ బ్రేక్ ఫీల్ అవుతున్నారు, because మీరు ఈ పర్సన్ చాలా నమ్మారు. సో సెపరేషన్ అవుతుందని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఇంకా దీని నుంచి బయటపడలేకపోతున్నారు, ఇంకా చాలా సఫర్ అవుతున్నారు. ఎవరికి తెలియకుండా బాధపడడం లేదా రూమ్లో కూర్చుని అడవడం లాంటివి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఫస్ట్ మీరు దీని నుంచి హీల్ అవ్వాలండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నా మీ నెగిటివ్ ఎనర్జీ చాలా చాలా ఎక్కువగా ఉంది. సో మీరు ట్రై చేస్తున్నది మీ వల్ల అవ్వడం లేదు, because me feeling 6 of pentacles, 5 of cups and the star. So కూర్చుని అదే పనిగా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మీరు అదే సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రీక్రియేట్ చేసుకుంటున్నారు. సో జరిగింది ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు ఈ రిలేషన్షిప్లో, ఎప్పుడు నేనే చేశాను, తన సైడ్ నుంచి ఏమీ లేదు అని ఆలోచిస్తున్నారు. And star card, yes heal అవ్వడానికి ట్రై చేస్తున్నారు.
ఇలా జరుగుండకూడదు అని మళ్ళీ ఒక సిచ్యువేషన్ అనలైజ్ చేయడం జరుగుతుంది. And intentions hanged man, five of pentacles and seven of wands. చూడండి, స్టాక్ ఎనర్జీ. సో దీని నుంచి బయట పడలేకపోతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఖచ్చితంగా లోన్లీ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ అంటే ఎస్, మీ గురించి మీరు స్టాండ్ తీసుకుని ఉంటే బాగుండేది, మీ గురించి మీరు మాట్లాడుకుని మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుని ఉంటే బాగుండేది అని అయితే ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంది. ఖచ్చితంగా మీకు ఇప్పుడు మీ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా చేసావు, నువ్వు ఇది చేసింది కరెక్ట్ కాదు అని అడగాలన్న ఇంటెన్షన్ అయితే మీకు చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ డీప్గా థింక్ చేస్తున్నారు because me present energy hermit. Hermit అంటే డీప్ థింకింగ్. సో మీరు ఇన్వర్డ్ ఫోకస్ చేస్తున్నారు. అండ్ స్పిరిచువల్ జర్నీ, మీరు కూడా కొంచెం స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. సో మీ పర్సన్ అసలు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. Two cards. Under the deck Wheel of Fortune, Empress, Nine of Pentacles and Emperor. So మీ పర్సన్కి తెలుసు మీరు చాలా చాలా స్టబన్ అండ్ హానెస్ట్ అని. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ యాక్షన్ కార్డ్స్ అనేవి చాలా డిఫరెంట్గా వచ్చాయి. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or countries. మీ పర్సన్కి రీకన్సిలియేషన్ కావాలి, కానీ ఇప్పుడు రైట్ నో తన యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో లేరు. నేను ఆల్రెడీ చెప్పాను. తను ఆలోచిస్తున్నారు, స్టక్ అయి ఉన్నారు. సో ఇమీడియట్ యాక్షన్ అయితే లేదండి. ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్కి రిగ్రెట్ అయితే ఉంది ఖచ్చితంగా, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకోవడం లేదు. సో తన టైం ఓకే, రైట్ టైం వస్తుంది అప్పుడు తీసుకుందాం, లేదా కొన్నాళ్ళు వెయిట్ చేద్దాం అంటే మీరు ఏమైనా కాల్ చేస్తారేమో వెయిట్ చేయడం, ఏదైనా రీజన్ అవ్వచ్చు. బట్ రైట్ నో అయితే ఇమీడియట్ యాక్షన్ అయితే మీ పర్సన్ సైడ్ నుంచి లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? Queen of Pentacles, Ace of Swords and Ten of Swords. లేదు, because 10 మీకైతే న్యూ బిగినింగ్ కావాలని ఉంది, బట్ యాక్షన్ తీసుకోవాలని అయితే మీకు లేదు. మీరు కూడా మీ పర్సన్ మీకు ఏ క్లారిటీ ఇస్తారు, రీచ్ అవుతారా లేదా, మిమ్మల్ని మళ్ళీ కాంటాక్ట్ చేస్తారా లేదా, ఇలాగే ఆలోచిస్తున్నారు. ఒకసారి క్లారిఫై చేద్దాం. ఎస్, చూడండి, త్రీ ఆఫ్ సోర్డ్స్. మీరు ఇంకా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. మీరు మీ పర్సన్ రీచ్ అవ్వడం కన్నా ముందు ఒకవేళ ఎవరైనా యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటే సో కొంచెం టైం తీసుకోండి, ఎందుకంటే మీరు హీల్ అవ్వాలి. హీలింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్.
సో హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వన్స్ మీరు కంప్లీట్గా హీల్ అయిన తర్వాతే యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకున్నా మళ్ళీ సఫర్ అవుతారు. అసలు మీ అవుట్కమ్ ఏంటి, అసలు రీయూనియన్ ఉందా లేదా చూద్దాం. Two of Pentacles, Ace of Pentacles and Ten of Wands. ఇద్దరు జగలవుతున్నారు, ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలని ఉంది. బట్ టెన్ ఆఫ్ వాండ్స్ ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ హీలింగ్ అనేది ఇద్దరికి చాలా చాలా ఇంపార్టెంట్. వన్స్ మీరు హీల్ అయితే తర్వాత కమ్యూనికేట్ చేసుకున్న రీకన్సిలేషన్ అయినా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. హీల్ అవ్వకుండా మీరు మళ్ళీ కలిసినా సరే మళ్ళీ గొడవ పడడం, మళ్ళీ విడిపోవడం లాంటివి జరుగుతుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. Six of Cups, yes, reconciliation. So మీరు ఇద్దరు టైం కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇద్దరు మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. ఇక్కడ కంప్లీట్ మూవ్ ఆన్ అయితే ఇద్దరు అవ్వలేదు. ఖచ్చితంగా ఇంకా మళ్ళీ రీకన్సైల్ అవుతామేమో అని అయితే ఆలోచిస్తున్నారు. అండ్ ఎయిట్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీరు కమ్యూనికేట్ చేసుకుంటారు, బట్ దానికైతే కొంచెం టైం పడుతుంది. అండ్ డెత్ కార్డ్, ఇక్కడ మీ ఇద్దరికి ఒక ట్రాన్స్ఫర్మేషన్ లాగా ఈ జర్నీ అంతా. సో ఇమీడియట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారని అడిగితే నో, బట్ రీకన్సిలేషన్ ఎప్పటికల్లా జరిగే అవకాశం ఉందో టైం ఫ్రేమ్ చూద్దాం. కొంతమందికి 3 మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి 3 ఇయర్స్ కూడా పట్టొచ్చు. అంటే చాలా ఇయర్స్ క్రితం సెపరేషన్లో ఉంటాయి. లేదు రీసెంట్గానే సెపరేట్ అయ్యాము అని అంటే 3 మంత్స్లో మీకు మీ పర్సన్ సైడ్ నుంచి కాల్ ఆర్ టెక్స్ట్ రావచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. Page of Cups, Five of Swords and Eight of Pentacles and Chariot. So మీ లైఫ్లో ఇప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత స్ట్రగ్లింగ్ పీరియడ్లో ఉన్నా అక్కడ గివ్ అప్ ఇవ్వద్దు, ముందుకు వెళ్ళండి. కెరియర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పాస్ట్ ఇష్యూస్ని తలుచుకుని మళ్ళీ మీరు పాస్ట్లో ఉండొద్దు, ప్రజెంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకు న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి, ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కూడా వస్తుంది. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే మీ కెరియర్ మీద, మీ మీద దృష్టి పెట్టాల్సిన టైం ఇది. అండ్ మెజిషియన్ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటారో ఇది రైట్ టైం. మీ థాట్స్ని, మీ వైబ్రేషన్స్ని అన్నిటిని లైక్ పాజిటివ్గా ఉంచుకోండి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. హీలర్ ఆఫ్ the ages చూడండి, సేమ్ మెసేజ్ వచ్చింది. మీకు ఎదుటి వాళ్ళని హీల్ చేసే కెపాసిటీ ఉంది, బట్ దానికంటే ముందు మీరు మిమ్మల్ని హీల్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ముందు మీరు హీల్ అయితేనే ఎదుటి వాళ్ళని హీల్ అవ్వగలరు, హీల్ చేయగలరు. అండ్ బ్లూజమింగ్ అబండెన్స్, మీరు మీ లైఫ్లోకి చాలా అబండెన్స్ని అయితే అట్రాక్ట్ చేస్తారు. సో మీరు రిసీవింగ్ మోడ్లో ఉండాలి. అండ్ యాంగ్జైటీ, ఎవరైతే యాంగ్జైటీలో ఉంటారో, డిప్రెషన్లో ఉంటారో, ఓవర్ థింకింగ్లో ఉంటారో, సో దీన్ని మీరు ఓవర్కమ్ చేయాలి. దీనికి కూడా హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. లైక్ మెడిటేషన్, యోగా అలాంటివి చేయండి.
Communication is key. So మీరు ఎవరితో మాట్లాడుతున్నా సరే ఏం మాట్లాడుతున్నాము, ఎలా కమ్యూనికేట్ చేస్తున్నామని చూసుకోండి. Because communication is the key. ఒక్కొక్కసారి మీరు మాట్లాడేది కరెక్ట్గా లేకపోయినా మీ ఇంటెన్షన్ కరెక్ట్ అయినా సరే రాంగ్గా కన్వే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. And you are very close to achieving your goal. ఎవరైతే చాలా రోజుల నుంచి కష్టపడి మీ గోల్ రీచ్ అవ్వాలి అనుకుంటారో వెరీ వెరీ సూన్ మీ గోల్ అయితే మీరు రీచ్ అయిపోతారు. So don't give up. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation reunion remedies 100% work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And 1-to-1 manifestation coaching కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ డైలీ 7 PMకి లైవ్ స్టార్ట్ చేస్తాను. సో ఎవరికన్నా మీరు క్వశ్చన్ అడగాలి అని అనుకుంటే ఆల్రెడీ నా నెంబర్ ఉంటుంది కదా, ఈరోజు ప్రతి వీడియోలో నా నెంబర్ ఉంటుంది. ఆ వీడియో నోట్ చేసుకుని ఆ టైంకి మీరు నాకు నా నెంబర్కి కాల్ చేస్తే నేను లైవ్లో మీ క్వశ్చన్స్ కన్నా ఆన్సర్స్ చెప్తాను. 100 రూపీస్ అయితే పే చేయాలండి. Thank you so much.